దేశవ్యాప్తంగా గ్రామీణ ఉపాధి హామీ పని దినాలని ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం తగ్గించింది. తెలంగాణ రాష్ట్రంలో 8 కోట్ల పని దినాల నుంచి 6.5 కోట్ల పని దినాలకి తగ్గించింది. దీనివల్ల రాష్ట్రంలో పనిచేసేటటువంటి గ్రామీణ ఉపాధి హామీ కూలీల పెద్ద ఎత్తున నష్టం జరిగేటటువంటి ప్రమాదం ఏర్పడింది. తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి పేదలు పని కోసం ఇతర ప్రాంతాలకు వలసపోయేటటువంటి ప్రమాదం ఏర్పడింది. పని కోసం ఇతర ప్రాంతాలకు వలసపోయేటటువంటి వాటిని నివారించడం కోసమే గ్రామీణ ఉపాధి హామీ పని వచ్చింది. తక్షణం ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటట్లుగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. అట్లాగే ఈ రాష్ట్రంలో మా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని పెద్ద ఎత్తున ప్రచారం చేసేటటువంటి బీజేపీ ఎంపీలు 8 మంది ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ నష్టం కలిగించేటటువంటి ఈ నిర్ణయం వెనక్కి తీసుకునేటట్లుగా మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేది మేము కోరుతున్నాం. లేకపోతే ఈ రాష్ట్రంలో గెలిచినటువంటి ఎంపీలు ఏ ప్రాంతానికి పోయినా కానీ గ్రామీణ ఉపాధి హామీ కూలీలతో నిర్బంధిస్తాం, దిగ్బంధనం చేస్తున్నాం. అవసరమైతే మోడీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తెచ్చేటటువంటి ఆందోళన పోరాటాలు సిద్ధపడతాం. జరగబోయేటటువంటి పరిణామానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు నాయకులే బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.